Hello, welcome to our channel Neelaveni Vlogs. నమస్తే అండి, నేను మీ నీలవేణి. ఈరోజు మన వీడియో వచ్చి నేను అయ్యప్ప స్వామికి ఎలా డెకరేషన్ చేసుకున్నాను అనేది ఈ వీడియోలో మీకు షేర్ చేస్తున్నానండి. ఇవి కనిపించేవి బాదం ఆకులండి. ఇవన్నీ శుభ్రంగా కడిగి ఒక్కొక్కటి నేను అడ్డంగా పెట్టుకొని ఇట్లా పిన్నులు కుట్టుకుంటున్నానండి. చూడండి, వీడియోలో నాకు ఇలా అనిపించింది చేయాలని, అందుకని నేను ఈ ఐడియాతో చేస్తున్నాను. దీనిని ఇట్లా మూడు మూడు వరుసలుగా పెట్టుకున్నానండి. మొత్తం మూడు వరుసలు వచ్చినాయి. ఒక్కొక్క వరుస తీసుకొని నేను అయ్యప్ప స్వామికి బ్యాక్ సైడ్న పెడదామని చెప్పి తయారు చేసుకున్నాను. ఆల్రెడీ బ్యాక్న మామూలుగా ఇస్తరాకులు ఉంటాయి కదండి వెనకటి, ఆ ఇస్తరాకులు పెట్టాను. వాటి మీద ఇవి పెడతానన్నమాట. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. నాలుగైదు వెరైటీస్ పెట్టానండి డెకరేషను. రెండు సార్లుగా మార్చుకున్నానండి ఇవి. ఒకసారి ఇట్లా చేసా కదా, ఇంకొకసారి ప్లాస్టర్ వేసుకున్నానండి చినిగిపోతున్నాయి అని చెప్పి. ఇప్పుడు నేను పూలని మామూలు మాల కట్టుకున్నానండి. ఇవన్నీ కాగడా మల్లెలు. ఈ మా ఇవి తీసుకొచ్చి చూసారండి, వెనకాల కనిపిస్తున్నాయి కదా ఇస్తరాకులు, వీటి మీద ఈ బాదం ఆకులు పెట్టాను.
అయ్యప్ప స్వామిని ఇలా డెకరేషన్ చేసి పూజ చేసుకోవాలని నాకు ఆలోచన వచ్చిందండి. అంతే ఇది.
ఇంట్లో మాల నలభై రోజులు మాల ఉంటుందండి. ఆ మాల అప్పుడు ఈసారి నాకు ఇలా చేయాలనిపించి నేను ఇలా చేసుకున్నానండి. ఈ పింక్ కలరు మందారాలు మన దొడ్లో అండి, తోటలో. రెడ్ కలర్ వచ్చి బయట కొనుక్కొచ్చాము. ఇలా ఒకరోజు చేశానండి. నెక్స్ట్ డే ఇంకొక రకంగా అలంకరిద్దామని చెప్పి మళ్ళీ ఈ ఆకుల్ని ఇలానే ఉంచానండి, బాగున్నాయని. చలిగా ఉంది కదా, ఆకులు మరొక అలానే ఉంచి ఇంకొక రకంగా డెకరేషన్ చేశాను. అది కూడా ఇప్పుడు మీకు చూపిస్తానండి ఎలా ఉన్నది అది కూడా చూడండి. వెనకాల చూశారు కదండి బ్యాక్గ్రౌండు ఆకులు.
ఈ విధంగా నేను ఇంట్లో ఉన్న పూలతో రోజుకు ఒక రకంగా అలంకరిద్దాం అనుకున్నానండి. ఈరోజు ఇలా చేశాను. నెక్స్ట్ డే ఈ ఆకులు ఇలానే ఉంచేసేసి ఓన్లీ ఫ్లవర్స్ వరకు మార్చానండి. చూసారండి, ఓన్లీ సింపుల్గా అన్నమాట. అక్కడక్కడ గులాబీ ప్లస్ చామంతి, వైట్ చామంతి అన్నమాట. ఎట్లా ఉందో కామెంట్ చేయండి. నెక్స్ట్ ప్లాస్టర్ వేసి చేస్తానన్నా కదండి, ఈ డెకరేషన్ వచ్చి ఆకులకి ప్లాస్టర్తో అంటించానండి. అచ్చం సెంటు గులాబీ అండి ఇవి, సెంటు గులాబీతో డెకరేషన్ చేశాను. ఆ నెక్స్ట్ డే వచ్చేసేసి లిల్లీ పూలతో చేశానండి. లిల్లీ పూలు మాలలాగా అల్లి చేశాను. ఇది ఇంకా సింపుల్గా చేసుకున్నాను అనమాట. ఈ రోజుతో లాస్ట్ అండి. ఇంకా అందుకని ప్రసాదం డబ్బాలు అక్కడి నుంచి తెచ్చుకునేవన్నీ పెట్టి నైవేద్యం పొంగలు పెట్టి హారతిచ్చి దేవుని తీస్తామండి. స్వామి ఏ శరణమయ్యప్ప. Thank you for watching.